నేను మీ సిద్ధార్థ గౌడ్ని మాట్లాడుతున్నా. అన్న, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క డ్రైవర్ కార్మికుడికి, ప్రతి ఒక్క ప్రజలకి నిత్యం నిరంకుశం వాళ్ళల్లో మనం ప్రయాణం చేస్తా ఉన్న డ్రైవర్ కుటుంబీకులుగా మిమ్మల్ని చేతులు జోడించి అర్జిస్తా ఉన్నా, వేడుకుంటా ఉన్నా. ఇవాళ మనమందరం కలిసి కూటమి పార్టీ అయినటువంటి టీడీపీ పార్టీకి ఓటేయమని కోరుతా ఉన్నాను. ఎందుకు ఈ విధంగా కోరుతా ఉన్నానంటే, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి హత్య రాజకీయాలు, గొడ్డలి పోట్లు, బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కుల కుటుంబీకుల మీదనే వీళ్ళ పెత్తందారి, పెత్తందనం, దౌర్జన్యం, రౌడీయిజం. కరోనా టైంలో N95 mask అడిగినందుకు గాను ఒక డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాడని చెప్పి చిత్రీకరించి నడి రోడ్డు మీద పెట్టి చంపేసినటువంటి దారుణ పరిస్థితి. అదేవిధంగా దళిత జడ్జి, ఒక దళిత కుటుంబంలో పుట్టినటువంటి ఆ వ్యక్తి దళిత జడ్జిగా ఆయన ఉద్యోగ రీత్యా ఆయన చేస్తా ఉంటే ఆయనకు జీతం రానియకుండా ఆయన ఎంత ఇబ్బంది అంటే లూఫ్ లైన్లో పెట్టించి చాలా సంవత్సరాలు వేధించారు. అదేవిధంగా కడపలో డాక్టర్ అచ్చెన్నను దళిత కుటుంబంకి చెందినటువంటి వ్యక్తి ఈ వైసీపీ గుండాలు చంపేసి గోల్చెరువు ఘాట్లో పడేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు అనేటువంటి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి వాడు ఒక దళిత కుటుంబీకుల మన డ్రైవర్ అన్నను చంపి డోర్ డెలివరీ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఒక కడప జిల్లా ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అని చెప్పి ఒక బీసీ బిడ్డను ప్రశ్నిస్తా ఉన్నాడు నాలక్కనే, ఆయనను కూడా చంపేశారు. అదేవిధంగా ఒక యువకుడు 15 సంవత్సరాలు అయినటువంటి 10వ తరగతి చదువుతా ఉన్న యువకుడు వాళ్ళ అక్క ఇంటర్మీడియట్ చదువుతా ఉన్న ఆ పిల్లగాని వాళ్ళ అక్కని కొంతమంది ఆకతాయిలు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి లీడర్ వాళ్ళ పిల్లలు వేధిస్తూ ఉంటే, ఎందుకన్నా మా అక్కని వేధిస్తా ఉన్నారని చెప్పి అడ్డుకున్నందుకు ఆ పిల్లగాన్ని అమర్నాథ్ గౌడ్, ఉప్పాల అమర్నాథ్ గౌడ్ని గడ్డి వాములల్లా చెరుకు తోటలో పడేసి కాల్చేసిరు, పెట్రోల్ పోసి కాల్చేసిరు. ఇంత దారుణాన్ని కొడిగట్టిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రేపు జరగబోయేటటువంటి 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతూ ఉంది. బడుగు బలహీన వర్గాలకి, ఈ వైఎస్ఆర్సీపీ గూండా మూకలకి, రౌడీ మూకలకి మధ్య ఎలక్షన్ జరుగుతూ ఉంది. దయచేసి నేను వేడుకుంటా ఉన్నా, ప్రతి ఒక్కరూ కూటమి పార్టీకి ఓటు వేయండి. అదేవిధంగా రెండు కళ్ళ లాంటి నా యొక్క రాయచోటి నియోజకవర్గంలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి ఓటు వేయండి. రాజంపేట నియోజకవర్గంలో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి ఓటు వేయండి. ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటు వేయమని రాష్ట్ర నా డ్రైవర్ కుటుంబీకులందరికీ ఈ యొక్క విన్నపం ఈ యొక్క వీడియో ద్వారా ఇదే నా ఫైనల్ వీడియోగా కూడా మీకు పంపిస్తా ఉన్నాను, తెలియపరుస్తా ఉన్నాను. మీరందరూ కూడా దయచేసి కూటమి పార్టీకి ఓటు వేసి విజయం మన బడుగు బలహీన వర్గాల వాళ్ళది ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు మిత్రులారా. జై తెలుగుదేశం, జై కూటమి, జై చంద్రబాబు.